ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మోటార్ సైకిల్ని బొలేరో వాహనం ఢీకొట్టడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మృతులు ఖమ్మం రూరల్ మండలం రామన్నపేట 59వ డివిజన్కు చెందిన అత్తులూరి మహేష్, అత్తులూరి నవీన్లుగా గుర్తించారు. వీరిద్దరూ సొంత అన్నదమ్ములు కావడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. గాయపడిన వారిని ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.